హాయ్ అండి. సాయంత్రం అయిందంటే చాలు దోమలన్నీ డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తున్నా, విండోస్ అన్నీ వేస్తున్నా ఎటు నుంచి వస్తాయో కూడాను తెలీదు. మన ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఉంటే దోమలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మన ఎన్ని రకాల గుడ్ నైట్స్, ఆల్అవుట్స్ లేదా దోమల అగరవత్తులు వాడినా సరే వాటితో వాళ్ళకి చాలా ఇబ్బంది అండి. శ్వాసకోశ ఇబ్బందులు కూడాను వస్తూ ఉంటాయి. అలా కాకుండా న్యాచురల్గా మన ఇంటి చుట్టుపక్కన ఉన్న వాటితోనే మనము ఈజీగా ఇంట్లోకి ఒక్క దోమ కూడాను ఎంటర్ అవ్వకుండా దోమలన్నీ కూడాను బయటికి పారిపోయే విధంగా ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి. కొన్ని వేపాకులు అయితే తీసుకోండి. అలానే వేస్ట్గా మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, దాన్ని ఏదైనా గిన్నె పైన పెట్టి ఉల్లి పొట్టు ఉంటుంది కదా, ఇది మంచిగా మండుతుంది, పొగ వస్తూ ఉంటుందండి. దీంట్లో 4-5 లవంగాలు వేసేసి ఒక ధూప్ స్టిక్ని కానీ లేదా సాంబ్రాణిని కానీ వేసి పైనుంచి ఇలా వేపాకులు వేసామంటే దీని నుంచి చూడండి ఇలా పొగ వస్తూ ఉంటుంది. ఈ పొగకి ఒక్క దోమ కూడాను ఉండదు. అలానే ఇల్లు బ్యాక్టీరియా ఫంగస్ లేకుండా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంతకీ మీరేం ఫాలో అవుతారో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.